హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేశానండి. నాకైతే చాలా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దానికోసం ఐదు ఎగ్స్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసి వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసి కట్ చేసుకున్న ఎగ్స్ని అందులో వేయాలండి. వేసి ఎక్కువగా కలపకూడదు, నిదానంగా కల్ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని కట్ చేసుకున్నటువంటి టమాటా, ఆనియన్స్ వేసి రెండు పచ్చిమిర్చి, ఐదారు ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. మగ్గుతున్నప్పుడు చిటికెడు పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోకి వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఇప్పుడు పోయింపులో వేసుకోవాలి. గ్రేవీ థిక్గా అవుతుంది కాబట్టి కొన్ని వాటర్ని పోసుకోవాలి. అందులో కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. నేను జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
మగ్గుతున్నప్పుడు
బాగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ను వేసి ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. గ్రేవీ దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్.